మిత్రులారా, ఈరోజు ఒక ఆసక్తికరమైన అంశం గురించి మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అదేంటంటే, సాధారణంగా మనలో చాలామంది ఎంతసేపు వాడు అలా అట, వీడు ఇలా అట, వాడు ఆ తప్పు చేశాడు, వీడు ఈ తప్పు చేశాడు అనుకుంటూనే వాళ్ళ కాలం గడుపుతూ ఉంటారు. అసలు తప్పు చేయని మనిషే ఉండడు. కానీ ఈ రకం మనస్తత్వం గల వ్యక్తులు ఎంతసేపు ఆ మనిషి అలాంటివాడు, ఈ మనిషి ఇలాంటివాడు, వాడు అలా చేశాడట, వీడు ఎలా చేశాడట అని అంటారు. తీరా తన గురించి తను ఆలోచించుకునే పరిస్థితి ఏదైనా వస్తుందా అంటే అటువంటిదైతే ఏమీ ఉండదు. నిజంగా తన గురించి తన గనక ఆలోచించుకుంటే జీవితంలో ఎవరి గురించి మాట్లాడు. ఎందుకంటే అంత దుర్భరమైన జీవితం తను గడిపి ఉంటాడు. ఎందుకంటే వీడికి పని పాట ఏమీ ఉండదు. ఎంతసేపు పక్క వాళ్ళ గొడవే. వాడింటిలో చెత్త వాడు ఊడ్చుకోడు, కానీ ఊర్లో ఉన్న అందరి ఇళ్లలోనూ చెత్త ఊడ్చేస్తాడు. అటువంటి వారి దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పొరపాటును కూడా దగ్గరికి చేరనివ్వకండి. ఎందుకంటే అటువంటి వాడు వేరే వ్యక్తి గురించి మన దగ్గర ప్రస్తావించిన వాడు మన గురించి వేరే వ్యక్తి దగ్గర ప్రస్తావించడా? మన దగ్గర వేరే వ్యక్తి వాడు చాలా పెద్ద వెధవ అంటాడు. మన గురించి ఆ వేరే వ్యక్తి దగ్గరికి వెళ్ళి వీడు చాలా పెద్ద వెధవ ఉన్నారు వెధవ అంటాడు. అంటే ఈ రోజుల్లో పని పాట లేని, బ్రతకడం చేతగాని పనికి మాలిని ప్రబుద్ధులు వీళ్ళు. ఇలాంటి ప్రబుద్ధులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇందులో ఇంకో కావ ఉంది. వాళ్ళు ఎంతసేపు మనం లేనప్పుడు మన గురించి చెడుగా మాట్లాడుతూ ఉంటారు, మనం వస్తే మనల్ని పొగుడుతారు. అంటే వీళ్ళ బ్రతుకులు వాళ్ళు బాగుపడరు, ఎదటి వాళ్ళని బాగుపడనివ్వరు. ఎంతసేపు వీళ్ళకి ఈర్ష్య, అసూయ, ద్వేషంతో రగిలిపోతూ ఉంటారు. కానీ ఇలాంటి వారు కూడా జీవితంలో చాలా దారుణంగా బాధపడతారు. ఆ రోజు రానే వస్తుంది. ఎందుకంటే మీరు అలా వేచి చూడండి, అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ, వాళ్ళ గురించి వీళ్ళ దగ్గర చెప్పడం, వీళ్ళ గురించి వాళ్ళ దగ్గర చెప్పడం, వాళ్ళని వీళ్ళ దగ్గర తిట్టడం, వీళ్ళని వాళ్ళ దగ్గర తిట్టడం, ఇటువంటి వ్యక్తులు ఈ సృష్టిలో జీవించడానికి అనర్హులనేది ఒక నమ్మకం. సో అలాంటి వాళ్ళకి దయచేసి దూరంగా ఉండండి.